ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మహిళల ఖాతాల్లోకి 18,000 రూపాయలు జమ కాబోతున్నాయి. సో 18 సంవత్సరాల వయసు నుండి 60 సంవత్సరాల లోపు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆడబిడ్డ నిధి పథకం ద్వారా నెలకు 1500 రూపాయల చొప్పున నేరుగా వారి యొక్క ఖాతాల్లోకి జమ చేసేలా ఈ స్కీమ్ని అయితే తీసుకురావడం జరిగింది. సో చాలామంది అయితే ఈ స్కీమ్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. ఈ స్కీమ్ ఎప్పుడు ప్రారంభమవుతుంది, ఎప్పుడు డబ్బులు వస్తాయి, ఎలా అప్లై చేసుకోవాలి, ఇవన్నీ కూడా వాళ్ళైతే తెలుసుకోవాలని ఎంతో ఆతృతగా అయితే ఎదురు చూస్తున్నారు. ఇప్పుడున్న సమాచారం మేరకు కొద్దిగా అయితే సోషల్ మీడియాలో, అదేవిధంగా కొన్ని సామాజిక మాధ్యమాల్లో వచ్చిన సమాచారం ఈ వీడియోలో అయితే మీకు తెలియజేస్తాను. ఎవడైనా నచ్చితే లైక్ చేయండి, వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇది పూర్తిగా సోషల్ మీడియా అంతర్జాతంలో లభించిన సమాచారమే, కేవలం ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే చెప్తున్నాను. ఇక వివరాలకు వెళితే రాష్ట్ర వ్యాప్తంగా ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి మనకి అఫీషియల్ డేట్ అనౌన్స్ అనేది చేయలేదు. కానీ మనకి అప్రాక్సిమేట్గా వస్తున్న డేట్లు అయితే చూస్తే మాత్రం ఇది ఉగాది తర్వాత కొంచెం అమలు చేసే విధంగా ఉన్నట్లు సమాచారం అయితే వస్తుంది. మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈ స్కీమ్ని అయితే ప్రారంభిస్తారని చర్చ అయితే జరుగుతుందన్నమాట. ముందుగా ఈ పథకంలో అర్హులు వచ్చేసరికి ఏపీలో నివాసితులై ఉండాలి. అది కూడా కేవలం మహిళలు మాత్రమే, పెళ్ళైన వారికి మాత్రమే ఈ స్కీమ్ అనేది అప్లై అవుతుందని చెప్తూ ఉన్నారు. సో 18 సంవత్సరాలు నిండి ఉండాలి. అదేవిధంగా 60 సంవత్సరాల లోపు ఉన్న మహిళలకు మాత్రమే ఈ స్కీమ్ అనేది వర్తిస్తుంది. రేషన్ కార్డులో మరియు హౌస్ హోల్డ్ డేటాలో తప్పనిసరిగా పేరు అనేది మెన్షన్ అయి ఉండాలి. హౌస్ హోల్డ్ డేటాలో పేరు లేకపోతే మాత్రం మీకు డబ్బులు అనేవి రావు. దాంతోపాటు తప్పనిసరిగా ఎన్పిసిఐ లింక్ ఉన్న బ్యాంక్ అకౌంట్ తప్పనిసరిగా ఉండాలి. లేదంటే మాత్రం మీ దగ్గరలో పోస్ట్ ఆఫీస్ ఉంటే మాత్రం అక్కడ పోస్టల్ ఐపీపీఎస్ అనే అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. మీకు ఎన్పిసిఐ లింక్ అనేది చాలా స్పీడప్ అవుతుంది. అక్కడ మీకు తొందరగా అయితే ఎన్పిసిఐ లింక్ అవుతుంది. ఒకవేళ ఆల్రెడీ మీకు ఎన్పిసిఐ లింక్ ఉన్న బ్యాంక్ అకౌంట్ ఉంటే మాత్రం నో ప్రాబ్లం, మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ తీసుకోవాల్సిన అవసరం లేదు. సో ఇవన్నీ కలిగి ఉండాలి తప్పనిసరిగా. అదేవిధంగా ఈ స్కీమ్లో తప్పనిసరిగా ఎవరైతే మహిళలు ఉంటారో వాళ్ళు మాత్రం మీ యొక్క బ్యాంకులో డీబీటీ ఆన్ చేసి ఉండాలి. ఆధార్ పేమెంట్స్ అనేవి మీ అకౌంట్కి నేరుగా వస్తాయి. ఈ స్కీమ్ అనేది దాదాపు మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని ప్రారంభిస్తారని అయితే సమాచారం ప్రాథమికంగా అందుతుంది. మరి చూడాలి. నెలకు 1500 రూపాయల చొప్పున 18.